ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర 50వ అధ్యాయము. ఈ కథ మొత్తము చెప్పి, రాజా, మహాత్ముల కృపాదృష్టి మాత్రము చేతనే ఎంతటి వ్యాధైనా నశించగలదు. నీకు వచ్చిన వ్రణం తగ్గటంలో ఆశ్చర్యమేముంది అన్నాడు. అప్పుడు రాజు, స్వామి, నా వ్యాధిని నివారించగల సత్పురుషుని దర్శనము ఎలా లభిస్తుందో చెప్పండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ సాధుపుంగవుడు గంధర్వపురంలోని శ్రీగురుని గురించి తెలియజేశారు. వెంటనే ఆ రాజు గానుగాపురానికి బయలుదేరాడు. సరిగ్గా అదే సమయానికి శ్రీగురుడు, ఇక్కడికి ఒక మ్లేచరాజు వస్తాడు. అందువలన ఇచ్చట ఆచారవంతులైన హిందువులకు బాధ కలగవచ్చు. మా మహత్యము లోకమంతటా వెల్లడైంది. కాబట్టి ఇక ఎక్కువ కాలం ఇక్కడ ఉండకూడదు. నేనిక్కడ ఉంటే ఎందరో మ్లేచులు కూడా వస్తారు. భక్తి సదాచారం లేనివారు కూడా పేరాసతో ఇక్కడికి వస్తారు. కనుక ఇక మేము అంతర్ధానమవ్వటం మంచిది. బహుధాన్యనామ సంవత్సరములో బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమి నదికి పుష్కరం వస్తుంది. అప్పుడు ఆ నదిలో స్నానం చేయటానికి అని చెప్పి మేము ఈ చోటు విడిచిపోతాము అని నిశ్చయించుకున్నారు. ఒక రోజున ఆయన అతడి భక్తులతో, ఇక్కడికి ఒక మ్లేచరాజు రానున్నాడు. కాబట్టి మీరంతా మీ ఇళ్లకు వెళ్ళిపోండి, మేము గౌతమి యాత్రకు బయలుదేరతాము అని చెప్పారు. అప్పుడు భక్తులు, మహాత్మా, మీరు సాక్షాత్తు దత్తాత్రేయులే. మీరు మా అండనుండగా ఇక్కడికి ఎవరొచ్చినా మాకు ధర్మహాని కలగజాలదు. మేము మీ సన్నిధి విడిచి ఎక్కడికి పోనవసరం లేదు అని చెప్పి ఒక్కరు కూడా కదలలేదు. కొద్ది సమయమయ్యేసరికి ఆ యవనరాజు గంధర్వపురం చేరి అచ్చటి వారిని, ఇక్కడ సన్యాసి ఎక్కడున్నాడు, దయచేసి ఆయనను చూపండి అని ప్రార్థించాడు. అతనిని చూసి యవనరాజు అక్కడికి రాగలడని స్వామి చెప్పిన మాటలు స్మరించి భక్తులు కీడు శంకించి అతనికి ఏమీ చెప్పటం లేదు. వారి సంశయాన్ని గుర్తించిన రాజు, అయ్యలారా, నేను కూడా అర్ధార్థినై స్వామి దర్శనానికి వచ్చాను, సంశయించక వారెక్కడున్నారో చెప్పండి అని వేడుకున్నాడు. అతడు పదే పదే ప్రాధేయపడిన మీదట శ్రీగురుడు అనుష్ఠానానికని సంగమానికి వెళ్లారని, మధ్యాహ్న సమయానికి మఠానికి రాగలరని భక్తులు చెప్పారు. రాజు వెంటనే పల్లకీ దిగి తన పరివారమంతటిని అక్కడనే విడిచి తానొక్కడే త్వరగా సంగమానికి వెళ్ళి స్వామిని దర్శించి చేతులు కట్టుకుని దూరంగా నిలబడ్డాడు. అప్పుడు శ్రీగురుడు, ఇన్నాళ్లకు కనిపించావేంటి అన్నారు. ఆ మాట వినగానే స్వామి అతనిని చూడగానే రాజుకు పూర్వజన్మ స్మృతి కలిగి ఆనంద బాష్పాలు కారుస్తూ నమస్కరించాడు. అతని శరీరమంతా రోమాంచితమైంది. అతడేవేవో మాట్లాడబోయాడు, కానీ సంతోషంతో అతనికి మాట పెగల్లేదు. కొంతసేపటికి అతడు తెప్పరిల్లి, ప్రభు, మీరు మా శ్రీపాదస్వామియే, నేను మీ సేవకుడనే. స్వామి, ఈ దీనుణ్ణి ఇంతకాలం ఉపేక్షించారేమిటి? మీ పాదసేవ విడిచి ఇంతకాలం నేను దూరంగా పడి ఉండాలా చేశారే. రాజవైభవాల భ్రమలో చిక్కి మిమ్మల్ని మరచి ఎంతకాలం గడిపాను. ఇన్నాళ్ళు మీ దర్శనమే లభించలేదు. చివరకు మీ ఎదుటికి వచ్చాక కూడా ఇదివరకు అంతగా సేవించుకున్న మీ పాదాలను గుర్తించలేకున్నాను. అజ్ఞానమనే మహాసముద్రములో నన్నిలా పడి ఉండనివ్వటం మీకు న్యాయమా? జరిగింది చాలు. ఇక నుండి అయినా మీ పాదాలు విడువను, నన్నుద్ధరించండి అని చెప్పి ఆయనకు నమస్కరించుకున్నాడు. శ్రీగురుడు అఖిలాభిష్ట సిద్ధిరస్తు అని ఆశీర్వదించారు. వెంటనే ఆ రాజు తనను బాధిస్తున్న వ్రణం తగ్గించమని వేడుకున్నాడు. ఏదీ నీ వ్రణం చూపించు అని స్వామి అనగానే అతడు తన తొడబంక చూసుకొని కురుపు మటుమాయమవ్వటం చూసి ఆశ్చర్యచకితుడై భక్తితో ఆయనకు నమస్కరించాడు. అప్పుడు స్వామి, నువ్వు కోరుకున్న రాజ్యభోగాలు తనివితీరా అనుభవించావా, లేక ఇంకేమైనా కోరికలు మిగిలి ఉన్నాయా? బాగా ఆలోచించుకొని చెప్పు అన్నారు. అప్పుడు ఆ రాజు, మీ దయ వలన చాలా కాలము రాజ్యమేలాను. నాకు కొడుకులు మనమలు కూడా కలిగారు. నా మనసు పూర్తిగా తృప్తిపడింది. కానీ మీరు ప్రసాదించిన సంపదలు మీరు స్వయంగా చూడాలన్న కోరిక ఒక్కటే మిగిలింది. ఆ ఒక్కటి తీరగానే నేను సర్వము విడిచి మీ పాదసేవ చేస్తూ ఇక్కడే పడి ఉంటాను అన్నారు. అప్పుడు స్వామి, సన్యాసులమైన మేము పాపభూయిష్టమైన మ్లేచ్ఛరాజ్యంలో అడుగు పెట్టకూడదు. మీ మతస్థులు గోవులను చంపుతారు కాబట్టి మాకది తగదు అన్నారు. అప్పుడు అతను, స్వామి, నేను మీ సేవకుడను. ఈ రాజ్యమంతా మీరు ప్రసాదించినదే కదా. కర్మవశాన ఇలా జన్మించానే కానీ నేను మీ సేవకుడనే కదా. మీరు ప్రసాదించిన రాజ్యాన్ని, కొడుకులను, మనుమలను చూపాలని నా కోరిక. మీరు దూరంగా ఉండే మీ కృపాదృష్టి వారి మీద, మా ప్రజల మీద ప్రసరింపజేయండి. మా రాజ్యంలో మీ రాకకు అవరోధమైన గోవధ నిషేధిస్తాను అని చెప్పి శ్రీగురుని కాళ్ళావేళ్లా పడి బ్రతిమలాడుకున్నాడు. అప్పుడు స్వామి, మా మహత్యం వెల్లడవటం వలన ఇంకెందరో ఇక్కడికి వస్తారు. అందువలన ఈ స్థానం విడిచి వెళ్ళిపోవటమే కర్తవ్యము. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించగానే గోదావరి నది ఒడ్డుకు చేరి వెంటనే వెళ్ళిపోతాను అని తలచి ముందు రాజు ప్రార్థనను మన్నించాడు.